మన పూర్వీకుల సంపదను పునరుద్ధరించే ప్రయత్నంలో భాగంగా మాపిళ్లై సాంబ అనే ప్రాచీన వరి విత్తనాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ప్రస్తుతం మీరు చూసేది, గతంలో ఒకసారి చూడండి నాట్లు మేము ఎలా వేసామనేది. కానీ ఇప్పుడు చూడండి ఎలా పెరిగింది. ఇదంతా కేవలం కెమికల్స్ లేకుండా పండించింది. నమస్తే, ఇప్పుడు మీరు చూస్తున్న వరి ఇది ప్రాచీన Tamil Nadu వరి మాపిళ్లై సాంబ. దీన్ని అక్కడ ప్రజలు పెళ్లి సమయంలో వరుడికి పెట్టేవాళ్ళు. అక్కడ Tamil Nadu ప్రజలు పూర్వం ఒక దృఢమైన సమాజాన్ని, ఒక దృఢమైన వారసత్వాన్ని పెంపొందించడం కోసం ఈ బియ్యాన్ని ఒక ఔషధంలా వాడుకున్నారు. ఈ బియ్యం ఈరోజు సంతానలేమి సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఒక ఔషధం అని చెప్పాలి. వేల సంవత్సరాల నుండి తమిళ సంస్కృతి అలా నిలబడిందంటే కారణం అది వాళ్ళ యొక్క దృఢమైన వారసత్వం మాత్రమే. దృఢమైన వారసత్వం కోసం తమిళులు కేవలం మాపిళ్లై సాంబ బియ్యం మాత్రమే వాళ్ళు ఒక ఔషధంలా వాడుకున్నారు. అది కూడా మనం పండించగలిగే ఒక దేశవాళీ వరి. దీన్ని Tamil Nadu లో పెళ్లి జరిగే సమయంలో వరుడికి శక్తి పరీక్ష పెడతారు. ఆ సమయంలో పెళ్లి కొడుకు వంద కేజీల బరువు పైకి లేపాలి. దానికోసం ప్రత్యేకంగా ఈ బియ్యం తినిపించేవాళ్ళు. దీన్ని మనం మన పంట పొలంలో కూడా పండించుకోవచ్చు. ఇది సుమారుగా రెండు వందల నలభై రోజులు, ఏడు నెలల పైగా పంటకాలం కలిగిన వరి. ఈ వరి మనం పండించాలంటే రోహిణీ కార్తెలో నారు పోసుకుని, మృగశిర కార్తెలో నాట్లు వేసుకొని, సంక్రాంతి తర్వాత కోత కోయాల్సి ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పండించగలం మనం. ఇది కూడా మనం దేశవాళీ విత్తనం కాబట్టి సహజ సిద్ధంగా సహజమైన ఎరువులతోనే పండించాలి. ఇది వర్షాధారంగా పెరిగే మొక్క, ఎక్కువ నీరు కూడా తీసుకోదు. ఈ వరి మీరు పండించగలిగితే మీ సమాజానికి, మీ కుటుంబానికి కూడా మీరు దృఢమైన వారసత్వాన్ని అందించగలుగుతారు. ఈ సమాజంలో ఫెర్టిలిటీ ప్రాబ్లం అనే సమస్య లేకుండా పోతుంది. దయచేసి మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.